Praise the Lord. Good morning అండి. మీరు అందరూ కూడా నిన్నటి దినాన నేను చే షేర్ చేసినటువంటి ప్రార్థనా అంశాన్ని మీరు ప్రార్థన చేసినందుకు వందనాలండి. అలాగనే రేపటి దినాన ముఖ్యంగా ఆగస్టు పదహైదు స్వతంత్ర దినోత్సవం కాబట్టి మన సంఘములో ప్రత్యేకంగా దేశ క్షేమం కొరకు ప్రార్థన కూడిక ఏర్పాటు చేశాం. అది దేవునికి మహిమకరంగా జరగాలని దయచేసి మీరు ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. రండి కలిసి దేవుని వాగ్దానం చదువుదాం. సామెతలు రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనము, తన భక్తుల ప్రవర్తన ప్రవర్తనను ఆయన కాచును. ప్రియులారా, తన భక్తుల యొక్క ప్రవర్తన ఆయన కాచును. ఎవరైతే ఆయనకి లోబడుతూ, ఎవరైతే ఆయనకి భయపడుతూ, ఎవరైతే ఆయన యందు భయభక్తి కలిగి ఉదయాన్నే లేచి ప్రార్థన చేస్తారో, దేవుని వాక్యాన్ని చదువుతారో, నీతిగా బ్రతుకుతారో, పరిశుద్ధంగా బ్రతుకుతారో, ఖచ్చితంగా వాళ్ళ ప్రవర్తనని తప్పిపోకుండా ఆయన కాపాడుతాడంట. ఈ రోజుల్లో ఎక్కడ చూసినా కూడా తప్పిపోతున్నారు. ఇదిగో భార్య భర్తలు కూడా తప్పిపోతున్నారు, తల్లిదండ్రులు ఆ పిల్లలు తప్పిపోతున్నారండి. చాలామంది యవనస్తులు తప్పిపోతున్నారు. ఈ భయంకరమైన దినాల్లో మన నడత చక్కగా ఉండాలంటే, మనం ఈ లోకంలో ఉన్నంత వరకు నీతిగా బ్రతకాలంటే దేవుని యందు భయభక్తి కలిగి ఉండాలి. ఆయన త్రోవలో నడవాలి, ఆయన వాక్యాన్ని వినాలి, ఆయన వాక్యానికి లోబడాలి. కాబట్టి ఆయన భక్తుల్ని ఆయన తప్పక మిమ్మల్ని అందరినీ ఆయన కాపాడతాడు. ప్రార్థన చేద్దాం. తండ్రి, ఉదయకాలన వాగ్దానం విన్న బిడ్డల మీద నీ కృప ఉంచండి. ఎంతోమంది ఎన్నో కష్టాలతో, బాధలతో, కన్నీళ్ళతో చెప్పుకోలేని అయా వేదనతో ఉన్నారు. ఈ ఉదయకాలన వారి మనోనేత్రాలను తెరవండి, వారి హృదయాన్ని దర్శించండి, వారికి ధైర్యాన్ని దయచండి ప్రభా. యేసయ్యా, మరొకసారి నా ఉదయకాలన గర్భిణీ స్త్రీలకి మంచి ప్రసవాన్ని దయచండి. దేవా, ఎంతోమంది అనారోగ్యంతో హాస్పిటల్ ఉన్నారు. ఇప్పుడు యేసు నామములో వారిని ముట్టమని ప్రార్థిస్తున్నాను తండ్రి. తల్లిదండ్రులు లేని వారికి, దిక్కు లేని వారికి సహాయం చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.